అందరికీ నమస్కారం. కోడికత్తి కేసులో గవర్నర్ షాకింగ్ నిర్ణయం అప్డేట్ చెప్పడం కోసమే వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గొడ్డలితో నరికి చంపిన వారికి వచ్చిన బెయిల్ శ్రీనుకు రాదా? చెయ్యని నేరానికి ఐదేళ్లుగా నా కుమారుడు జైల్లో మొగ్గుతున్నాడు. శ్రీనుని విడిపించడానికి సహకరించాలి. గవర్నర్ కాళ్లపై పడి వేడుకున్న కోడికత్తి శ్రీను తల్లి సావిత్రమ్మ. వివరాలు చూస్తే, చెయ్యని నేరానికి నా కుమారుడు ఐదేళ్లుగా జైల్లో మొగ్గుతున్నాడని, మా కుటుంబానికి ఆధారమైన వాడు లేక నానా ఇబ్బంది పడుతున్నాం, వాడిని విడుదల చేయడానికి సహకరించండి, మాకు న్యాయం చేయండి అని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారిని గవర్నర్ జగన్పై కోడికత్తి దాడి కేసులో నిందితుడు జనపల్లి శ్రీనివాసరావు తల్లి సావిత్రమ్మ వేడుకున్నారు. గవర్నర్ కాళ్లపై పడి న్యాయం చేయాలని ప్రాధేయపడ్డారు. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య, జనసేన నేత పోతిన మహేష్ సహా వివిధ రాజకీయ ప్రజా సంఘాల నేతలతో కలిసి సావిత్రమ్మ సోదరుడు సుబ్బరాజు విజయవాడలోని రాజ్భవన్లో గవర్నర్ను శుక్రవారం కలిశారు. ఎన్ఐఏ కోర్టుకు సీఎం జగన్ వచ్చి సాక్ష్యం చెప్పేలా చూడాలని, శ్రీనుకు బెయిల్ మంజూరు చేయాలని, మంజూరుకు సహకరించాలని సందర్భంగా వారు గవర్నర్కు విజ్ఞప్తి చేశారు. కోడికత్తి కేసు సహా జగన్ పాలనలో ఎస్సీ ఎస్టీ మైనారిటీపై దాడులను గవర్నర్కు వివరించారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడారు. శ్రీను అరెస్టుతో మేము పడుతున్న ఇబ్బందులను గవర్నర్కు వివరించి ఆయన సానుకూలంగా స్పందించారు. న్యాయం చేస్తామని హామీనిచ్చారని సుబ్బరాజు తెలిపారు. సీఎం కావడానికి జగన్ పన్నిన కుట్రలో శ్రీను బలయ్యారని వర్లరామయ్య పేర్కొన్నారు. అర సెంటీమీటర్ గాయమైన కేసులో దళిత బిడ్డ శ్రీనును గత ఐదేళ్లుగా జైల్లో మగ్గేలా చేస్తున్న ఘనత జగన్కే దక్కుతుంది. జగన్ను చంపాలనే ఉద్దేశం కానీ పన్నాగం కానీ శ్రీనుకు లేదు. శ్రీను జగన్ అభిమాని. తనను కోడికత్తితో గుచ్చాలని జగన్ చెప్పడంతోనే శ్రీను ఆ పని చేశాడంటున్నారు. శ్రీను చేతిలోకి కోడికత్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు, మంత్రి బొత్స సత్యనారాయణ తమ్ముడు ఏం చేశారు, ఇవన్నీ తెలుసు. కానీ జగన్ మాత్రం కోర్టుకు రావటం లేదు. మావోయిస్టులకు సంబంధించిన కేసులో కూడా ఇన్నాళ్లు జైల్లో ఉంచరని వర్లరామయ్య పేర్కొన్నారు. పది పదిహేను రోజుల్లో బయటికి రావాల్సిన వ్యక్తి ఐదేళ్లుగా జైల్లో ఉండడంపై గవర్నర్ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారని అయితే తెలిపారు.